జరిగిన పూర్తి బాధ్యత రోడ్ల భవనాల శాఖ అధికారులే.
Chegunta మండలం రుక్మాపూర్ గ్రామ రైతులు చేసిన ఫిర్యాదుతో ప్రైవేట్ కంపెనీ విత్తనాలతో సాగు చేసిన వరి పంట ఆశించినంత దిగుబడి రాకపోవడంతో జిల్లా వ్యవసాయ అధికారి ఆధ్వర్యంలో ప్రత్యేక కమిటీ సంయుక్త క్షేత్ర పరిశీలన చేపట్టింది. రైతుల పొలాల్లో వరి పంట పెరుగుదల దశలు, చీడపీడల స్థితి, పిలకల సంఖ్య, పంట అభివృద్ధిలో కీలక అంశాలను శాస్త్రీయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి దేవ్ కుమార్, రైతు విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు K. Rahul Vishwakarma, doctor A Nirmala, సహాయ సంచాలకులు R. Vijaya Nirmala తదితరులు పాల్గొన్నారు.
పాతూరు సీడ్స్ కంపెనీ సీడ్ ప్రొడక్షన్కి రెండు రకాల విత్తనాలు ఇవ్వడం జరిగింది. ఆ రెండు రకాల విత్తనాలు 50 ఎకరాలు ఒక దగ్గర, 50 ఎకరాలు ఒక దగ్గర ఇవ్వడం జరిగింది. అయితే గత 10 రోజుల క్రితము రైతులు Chegunta వ్యవసాయ అధికారికి మాకు ఈ విత్తనాలు ఇచ్చిన దాన్ని బట్టి ఆ విత్తనాలు మాకు దిగుబడి రాలేదు, మేము నష్టపోతున్నామని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ కంప్లైంట్ బేస్ మీద నేను జిల్లా వ్యవసాయ అధికారిగా ఆల్రెడీ ఎవరైతే రైతులు వేశారో ఆ రైతులు పొలాలన్నీ సందర్శించడం జరిగింది. దాంతోపాటు ఇది జిల్లా వ్యవసాయ అధికారిగా కాకుండా ఒక కమిటీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇది శాస్త్రవేత్తలకు లేఖ రాయడం జరిగింది.
50.
ఆ శాస్త్రవేత్తలు తో పాటు అలాగే సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రతినిధి, అలాగే సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ ప్రతినిధి, దాంతోపాటు మా వ్యవసాయ అధికారి సిబ్బంది కూడా దానికి మీటింగ్.